శివపురాణం అనేది హిందూమతంలోని 12 మహాపురాణాలలో ఒకటి. దీనిని వ్యాస మహర్షి రచించారని విశ్వసిస్తారు. ఇందులో సృష్టి, స్థితి, లయం యొక్క మూల కారణమైన పరమశివుని మహిమలు, ఆయన లీలలు, భక్తుల పట్ల కరుణ, ధర్మం స్థాపన వంటి విషయాలు వివరించబడ్డాయి. ప్రపంచ సృష్టికి ముందు ఈ విశ్వం అంతా ఒకే పరమశక్తి రూపంలో నిండిపోయింది. ఆ శక్తి పరమశివుడే. ఆయనే అనంతుడు, ఆదిముడు, అజన్ముడు. ఆయన నుండి బ్రహ్మ, విష్ణువులు ఉద్భవించి సృష్టికర్తలుగా, పాలకులుగా వ్యవహరించారు. శివపురాణంలో ఒక ప్రధాన కథ బ్రహ్మ విష్ణువులు ఎవరు గొప్పవారు అనే వాదనలో అనంత జ్యోతిస్తంభ రూపంలో shiva ప్రత్యక్షమై తన ఆది అంతం ఎవరికీ కనిపించదని. దాంతో ఇద్దరూ శివమహిమ గ్రహించారు. హిమవంతుని కుమార్తె పార్వతి కైలాసాధిపతి shiva పెండలి చేసుకునే కథ శివపురాణంలో ప్రముఖంగా ఉంది. వైరాగ్యమూర్తి అయినప్పటికీ పార్వతీ తపస్సు వలన ఆయన హృదయం కదిలి వివాహం జరిగింది. ఈ కలయిక వలన కుమారస్వామి, కార్తికేయుడు మరియు గణేశుడు జన్మించారు. గణేశుని పుట్టుక shiva తల నరికి తర్వాత
త్రిపురాసుర సంహారం. త్రిపురాసురులు అనే మూడు రాక్షసులు ప్రపంచాన్ని కల్లోలం చేశారు. వారిని సంహరించడానికి దేవతల అభ్యర్థనపై shiva ఒకే బాణంతో త్రిపురాలను దహనం చేశాడు. ఆ ఘట్టం త్రిపురారుణోత్సవంగా ఇప్పటికీ జరుపుకుంటారు. అంధకాసురుని shiva తన త్రిశూలంతో సంహరించాడు. ఈ సందర్భంలో shiva నుంచి ఉద్భవించిన అష్టభైరవులు ప్రత్యేకంగా పూజించబడుతున్నారు. శివపురాణం భక్తి మార్గాన్ని అత్యున్నతంగా చూపిస్తుంది. నిజమైన భక్తుడు కులం, వయస్సు, స్థితి ఏమిటన్నది ముఖ్యం కాదు. ఉదాహరణకు కణప్ప అనే గిరిజనుడు, శబరుడు వేదపాండిత్యం లేనివారే అయినా shiva పట్ల నిజమైన భక్తితో అమరులయ్యారు. శివపురాణంలో శివలింగారాధన ప్రధాన స్థానంలో ఉంది. లింగమనేది సృష్టి, స్థితి, లయముల సంకేతం. లింగాన్ని పూజించడం వలన భక్తునికి మోక్షం లభిస్తుంది.
shiva రూపాలు. shiva రుద్రుడిగా ఉగ్రరూపి, నీలకంఠుడిగా విషపానుడు, దక్షిణామూర్తిగా జ్ఞానదాత, నాట్యరాజు రూపంలో విశ్వనాటక ప్రదర్శకుడు, అర్ధనారీశ్వరుడిగా శక్తి శివతత్వ సమన్వయం చూపుతాడు. శివపురాణం చివరగా ప్రతి జీవికి మోక్షమే లక్ష్యమని బోధిస్తుంది. శివభక్తి, జపం, ధ్యానం, లింగారాధన ద్వారా పాపాలు తొలగి పరమశివుని లోకానికి చేరుతారని చెబుతుంది. మొత్తంగా శివపురాణం శివతత్వాన్ని, ఆయన దివ్యలీలలను, భక్తిశక్తిని, లింగారాధన ప్రాముఖ్యతను వివరించి మనుష్యుని జీవన విధానానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. ఇది కేవలం కథల సమాహారం కాదు, మానవ జీవనానికి ఆధ్యాత్మిక పాఠశాల.